హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం స్కోడా ఫ్యాబియా అయితే తీసుకురావడం జరిగింది. Elegance top end variant 1.6 litre petrol engine car అండి. మంచి పికప్ అయితే ఉంటుందండి. ఇందులో 1.2 ఉంటుంది, 1.6 ఉంటుంది. 1.6 హై స్పీడ్ ఇంజన్ కార్ అండి. ఈ కారు హై స్పీడ్ అండి. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే ఎటువంటి పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే అయితే ఉంది. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉందండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను, ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. Skoda Fabia Elegance top end variant అండి. 2011 కారు, ఆగస్టు కారు, 2026 దాకా ఆగస్టు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. దాని తర్వాత 5 సంవత్సరాలు రెన్యువల్ చేయించుకునే ఆప్షన్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో రెండు చోట్ల కూడా అయితే ఉంది. దానికి అయ్యే ఖర్చు 8,000 నుంచి 10,000 ఖర్చు వచ్చింది. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారుకి ట్యాక్స్ 40 నుంచి 45 వేల రూపాయల ట్యాక్స్ అయితే వస్తుంది. ఇక డీటెయిల్స్ విషయంలో 2011 కారు అండి. అలాగే రీడింగ్ కేవలం 49,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Petrol car, manual gears, first owner car అండి. ఇంజన్ చూసుకున్నట్లయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ 70% టైర్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ మార్పించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని 60% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి బేస్తో మంచి వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. ఈ కార్కి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ విషయంలో ₹1,00,000 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే seat covers, bucket seat covers 100కి 100% seat covers అయితే ఉన్నాయండి. చూడొచ్చు, ఒకసారి డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. బకెట్ సీట్ కవర్స్ 100కు 100% అయితే ఉన్నాయి. వైట్ కలర్ కార్ అండి. మోడల్ 11 అయినా కూడా కొత్త కారు ఎలా ఉంటుందో ఈ కారు అయితే అలా ఉందండి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఆగస్టు దాకా 2026. 2,20,000 రూపాయలు ఐడి వాల్యూతో ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఇక కారు ధర విషయంలో చూసుకున్నట్లయితే car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తానండి 2,45,000 రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేట్ అండి. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మొత్తం తిరిగినా కూడా ఇటువంటి కారు మీకైతే దొరకదు. ఇది పక్కా అండి, రాసి పెట్టుకోండి. 2,45,000 రూపాయలకి హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. అన్ని కలుపుకొని ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.